ప్రకృతికి దూరమై రోగాలు తెచ్చుకుంటున్నాడు మనిషి. ప్రకృతిని నాశనం చేస్తూ తన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటున్నాడు. ప్రకృతితో మమేకమై ఒకప్పటి మనిషికి ఇన్ని జబ్బులు, ఇప్పుడు మాత్రం రకరకాల రోగాలు పుట్టుకొస్తున్నాయి. వీటన్నిటికీ కారణం ప్రకృతికి అనుకూలంగా జీవించకపోవటమే. మరీ ముఖ్యంగా ప్రకృతి నుంచి దొరికే పండ్లు, కూరగాయల నుంచే చాలా వరకు జబ్బుల్ని దూరం చేసుకోవచ్చు. అలాంటిదే దానిమ్మ కూడా. ఈ పండుతో వచ్చే హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే షాక్ అవుతారు. రోజు ఓ గ్లాసుడు దానిమ్మ జ్యూస్ తాగటం వల్ల కలిగే 15 ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. పాయింట్ నెంబర్ 1, దానిమ్మలో పాలీఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు. పండ్లలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో కణాల్ని ఉత్తేజితం చేస్తాయి. ఫలితంగా జీవక్రియతో పాటు ఇతర జీవక్రియలు సాఫీగా సాగుతాయి. సిగరెట్ తాగే వాళ్ళు రోజుకొక గ్లాస్ దానిమ్మ జ్యూస్ తాగితే శరీరంలో విషం మోతాదుని తగ్గిస్తుంది. దానిమ్మలోని యాంటీ ఆక్సిడెంట్లు బాడీ మొత్తాన్ని రిఫ్రెష్ చేస్తాయి. పాయింట్ నెంబర్ 2, దానిమ్మలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇందులో ఉండే విటమిన్ ఇ అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇక విటమిన్ కే రక్తం గడ్డకట్టడానికి చాలా అవసరం. వీటితో పాటు దానిమ్మలో ఉండే మెగ్నీషియం మెదడుకి మంచిది. రక్తపోటు, గ్లూకోజ్ స్థాయిల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. పాయింట్ నెంబర్ 3, ఎన్నో రకాల క్యాన్సర్లు దరిచేరకుండా కాపాడుతుంది దానిమ్మ. 2014 నాటి పరిశోధనా వ్యాసం ఈ విషయాన్నే వెల్లడించింది. దానిమ్మలోని పాలీఫెనాల్స్ ప్రోస్టేట్ క్యాన్సర్కు సంబంధించి క్యాన్సర్ కణాల పెరుగుదలను నివారించడంలో సహాయపడతాయని ఈ పరిశోధన పేర్కొంది. ఎలుకలపై చేసిన అధ్యయనంలో ఈ విషయాన్నే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అంతేకాదు, దానిమ్మలోని పోషకాలు రొమ్ము, ఊపిరితిత్తులు, చర్మ క్యాన్సర్ని నివారించడంలో కూడా సహాయపడతాయి. పాయింట్ నెంబర్ 4, దానిమ్మ రసంలోని ఎంజైములు మెదడు కణాల్ని ఉత్తేజితం చేస్తాయని పరిశోధనల్లో తేలింది. దీనివల్ల అల్జిమర్స్ బారిన పడకుండా ఉంటాం. దానిమ్మ సారం మెదడుని ఉత్తేజంగా ఉంచుతుంది. 2020లో జరిపిన పరిశోధనలో ఈ విషయాన్నే కనుగొన్నారు. ఎవరైనా ఇలాంటి లక్షణాలతో బాధపడుతుంటే రోజు ఒక గ్లాసు దానిమ్మ రసం తాగాలి. ఇక పాయింట్ నెంబర్ 5, జీర్ణక్రియను సాఫీగా జరిగేలా చేయటంలో దానిమ్మ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. హెవీ ఫుడ్ తిన్నప్పుడు, అంటే బిర్యానీ లేదా నాన్ వెజ్ వంటకాల్ని లాగించినప్పుడు చివర్లో ఒక గ్లాసు దానిమ్మ జ్యూస్ తాగితే తిన్నదంతా అరిగించడానికి మన పొట్టకి అదనపు బలం చేకూరుతుంది. ఇకపై కాస్త ఎక్కువగా తిన్నప్పుడు చివర్లో దానిమ్మ జ్యూస్ ట్రై చేయండి. అయితే కొంతమందిలో ఇది విరేచనాలకు దారితీస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. పాయింట్ నెంబర్ 6, చాలా మందికి శరీరం ఊరికే వేడెక్కిపోతుంది. చిటికి మాటికి వేడి చేసిందని చెబుతుంటారు. ఇలా శరీర ఉష్ణోగ్రతలు అసంబద్ధంగా ఉన్నప్పుడు దానిమ్మ పండు పనిచేస్తుంది. రోజు దానిమ్మ గింజలు తినటం వల్ల శరీరంలో ఉన్న తాపజనక పరిస్థితులు తగ్గిపోతాయి.
ఊరికే ఒళ్ళు వేడెక్కటం లేదా ఒక్కసారిగా చల్లగా మారటం లాంటి పరిస్థితులు తలెత్తవు. పాయింట్ నెంబర్ 7, దానిమ్మలోని సారం ఆస్టియో ఆర్థరైటిస్ రాకుండా కాపాడుతుంది. దీనికి సంబంధించిన ప్రయోగం ఇండియాలోనే జరిగింది. 2016లో 38 మందిపై 6 వారాల పాటు ఈ ప్రయోగాన్ని చేశారు. కొంతమందికి రోజు దానిమ్మ రసం ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. రోజు దానిమ్మ రసం తాగిన వాళ్ళలో మోకాళ్ల చిప్పలు బలంగా తయారయ్యాయి. వాళ్ళ మోకాళ్ల నొప్పులు తగ్గాయి. మరుసటి ఏడాది అమెరికాలో ల్యాబ్స్లో ప్రయోగాలు చేసి ఇదే విషయాన్ని శాస్త్రీయంగా నిర్ధారించారు కూడా. పాయింట్ నెంబర్ 8, గుండె జబ్బులు తగ్గించడంలో దానిమ్మ రసం అద్భుతంగా పనిచేస్తుంది. ధమనుల్ని ఇది చక్కగా కాపాడుతుంది. నరాల్లో కొవ్వు పేరుకుపోకుండా దానిమ్మ రసం కాపాడుతుంది. ఫలితంగా రక్త ప్రసరణ సాఫీగా జరిగి గుండె చక్కగా పనిచేస్తుంది. పాయింట్ నెంబర్ 9, ప్రస్తుతం సమాజం మొత్తం ఎక్కువగా బాధపడుతున్న అంశం రక్తపోటు. కొందరికి హై బీపీ, మరికొందరికి లో బీపీ. ఇలా బీపీలో హెచ్చు తగ్గుల్ని సరిచేయడంలో దానిమ్మ రసం కీలక పాత్ర పోషిస్తుంది. సో గుండె ఆరోగ్యానికి దానిమ్మ మస్ట్ అన్నమాట. తద్వారా బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. పాయింట్ నెంబర్ 10, దానిమ్మ పండులోని యాంటీ మైక్రోబయల్ లక్షణాలు శతాబ్దాలుగా ప్రజల్ని కాపాడుతున్నాయనే విషయం మీకు తెలుసా? దానిమ్మ తిన్న వెంటనే ఎలాజిక్ యాసిడ్తో పాటు మరికొన్ని రసాయనాలు ఉత్పన్నమవుతాయి. ఇవి శరీరంలో రక్తంతో కలిసి ఎక్కడికక్కడ విష పదార్థాలు నిర్మూలిస్తాయి. నిజానికి దానిమ్మ పండు మానవులలోని వ్యాధి కారకాలతో పోరాడగలదని చూపించడానికి తగినంత ఆధారాలు లేవు. కానీ 2021లో చేసిన ప్రయోగాల్లో దోమల నుంచి సంక్రమించే వైరస్తో పోరాటానికి దానిమ్మ రసం సహాయపడుతుందని తేలింది. పాయింట్ నెంబర్ 11, ప్రతిరోజు దానిమ్మ రసం తాగటం వల్ల లెర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఓ అధ్యయనంలో 32 మంది 8 వారాల పాటు 8 ఔన్సుల దానిమ్మ రసం లేదా ఇతర పానీయాల్ని తీసుకున్నారు. 4 వారాల తర్వాత దానిమ్మ తిన్న వారి జ్ఞాపక శక్తి పరీక్షల్లో మెరుగైన స్కోర్ చూపించారు. ఎంఆర్ఐ స్కాన్లో కూడా ఈ పరీక్షల సమయంలో మెదడు కార్యకలాపాలు పెరిగినట్లు గుర్తించారు. పాయింట్ నెంబర్ 12, దానిమ్మ సంతానోత్పత్తి సామర్థ్యాన్ని పెంచుతుంది. దానిమ్మ రసం తాగటం వల్ల వీర్యకణాల నాణ్యత, వేగం పెరుగుతుంది. మహిళల్లో కూడా ఇది సంతానోత్పత్తి సామర్థ్యాన్ని పెంచుతుంది. పాయింట్ నెంబర్ 13, దానిమ్మలో ఉండే సుగుణాలు వ్యాయామ పనితీరుని మెరుగుపరుస్తాయి. బాగా వ్యాయామం చేసిన తర్వాత దానిమ్మ తింటే అలసట తొందరగా తగ్గుతుంది. 2019లో చేసిన ఒక పరిశోధన ప్రకారం దానిమ్మ తిన్న తర్వాతే సైక్లిస్టులు అలసట చెందకుండా ఎక్కువసేపు సైకిల్ తొక్కగలిగారు. పాయింట్ నెంబర్ 14, మిడిల్ ఈస్ట్లో దానిమ్మను సంప్రదాయకంగా ఔషధ మొక్కగా భావిస్తారు. మధుమేహానికి చికిత్సగా ఉపయోగిస్తారు. దానిమ్మలోని యాంటీ ఆక్సిడెంట్ల చర్య వల్ల టైప్ 2 డయాబెటీస్ ఉన్న వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఒక దానిమ్మలో దాదాపు 39 గ్రాముల చక్కెర ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వ్యక్తి దానిమ్మ తినాలి అనుకుంటే వారు తమ గ్లూకోజ్ స్థాయిలను పరీక్షించుకున్న తర్వాతే వైద్యుడి సలహా మేరకు తినాలి. పాయింట్ నెంబర్ 15, గాయాలు నయం చేయటానికి దానిమ్మ పనికొస్తుంది. చర్మాన్ని తొందరగా పునరుత్తేజం చెందించడానికి దానిమ్మ సహాయపడుతుంది. ఒంటిపై ఏర్పడిన గాయాలు మానటానికి దానిమ్మ రసం చక్కటి ఔషధం. చూశారుగా, దానిమ్మ వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే ప్రతిరోజు కాకపోయినా కనీసం రోజు తప్పించి రోజైనా దానిమ్మ తింటే చాలా మంచిదంటున్నారు వైద్యులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.